Welcome to Vision5 TV. Pan India star Prabhas కెరియర్లో వర్షం సినిమా పెద్ద బ్రేక్ ఇచ్చింది. ఈ సినిమాతోనే తొలి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు ప్రభాస్. అయితే ఈ సినిమా గురించి హీరో నవీన్ చంద్ర తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఇటీవల ఇన్స్పెక్టర్ రిషి అనే వెబ్ సిరీస్తో ఆడియన్స్ను ఆకట్టుకున్న నవీన్ తాను హీరో అయ్యేందుకు వర్షం సినిమానే ప్రధాన కారణం అంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అప్పుడే డిసైడ్ అయ్యా. ప్రభాస్ వర్షం సినిమా 50 డేస్ ఫంక్షన్ భీమవరంలో జరిగింది. ఆ ఫంక్షన్లో లీడ్గా డ్యాన్స్ చేసేందుకు ఓ డ్యాన్సర్తో కావాల్సి వచ్చింది. ఆ ఈవెంట్లో నేనే ప్రభాస్లా సేమ్ కాస్ట్యూమ్తో నువ్వు వస్తానంటే నేను వద్దంటాను ఆ పాటకి డ్యాన్స్ చేశాను. భీమవరంలో జరిగిన ఈ ఈవెంట్లో 5-6 లక్షల మంది జనం వచ్చారు. ప్రభాస్ సహా టీం మెంబర్స్ ముందు నేను ఆ పాటకి డ్యాన్స్ చేశాను. అప్పుడు జనాన్ని చూసి వామ్మో సినిమా అంటే ఇలా ఉంటుందా, హీరోకి ఎంత క్రేజ్ ఉంటుందా అనిపించింది. అయితే అప్పటికి ప్రభాస్ 4 సినిమాలు ఎన్నో చేశారంతే. ఆ క్రేజ్ చూసి నేను హీరో అవ్వాలనుకున్నాను. నా జర్నీలో ఇది చాలా ప్రభావం చూపించింది అంటూ నవీన్ చెప్పుకొచ్చాడు. ఇదే ఇంటర్వ్యూలో తన సినిమా కష్టాల గురించి చెప్పుకొచ్చాడు నవీన్ చంద్ర. సినిమా అంటే చాలా పిచ్చి ఉండేది, కానీ హీరోగా వెళ్ళాలా విలన్గా వెళ్ళాలా అసలేం అర్థం కాలేదు అని క్లారిటీతో ఉండేదే కాదు. పైగా సినిమా గురించి పెద్దగా ఏమీ తెలియదు కూడా. అప్పుడు సంభవామి యుగేయుగే అనే సినిమాలో ఛాన్స్ వచ్చింది. సడన్గా షూటింగ్ యాక్టర్ అనేసరికి కంగారు పడ్డాను. రోజుకి 50 రూపాయలు ఇచ్చేవారు. నా దగ్గర CT 100 బండి ఉండేది. లొకేషన్కి వచ్చి వెళ్తే ఆ రెమ్యూనరేషన్ ఇచ్చేవాళ్ళు అంటూ నవీన్ చెప్పాడు. సంభవామి యుగేయుగే సినిమాతో వెండితెరకు పరిచయమైన నవీన్ తర్వాత అందాల రాక్షస్ సినిమాతో మంచి విజయం అందుకున్నాడు. ఆ తర్వాత హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళంలో ఎన్నో సినిమాలు చేశాడు. నేను లోకల్, అరవింద్ సమేత, ఎవరు, నరసింహారెడ్డి వంటి సినిమాల్లో నవీన్ యాక్టింగ్కు మంచి పేరు వచ్చింది. ఇక రీసెంట్గా వచ్చిన ఇన్స్పెక్టర్ రిషిలో కూడా నవీన్ యాక్టింగ్ ఇరగదీశాడు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో అద్భుతంగా నటించాడు.